ఇప్పుడు చెప్పండి ఇంకా మీరు ఏం ఆడుతున్నారు? ఇప్పుడు వెళ్ళిపోతాయి. మీ బాధలు చెప్పండి, ఇప్పుడు వెళ్ళిపోతాయి.
మా బాధలు పని లేదు, బతకడానికి కూరగాయలు లేవు, బియ్యం లేవు,
ఈ బారకట్ట ఎందుకు ఆడుతున్నారు? ఆ, ఆ,
ఏం చేస్తావు? చింతపండు లేదు, తెల్లవాయలు లేవు, ఏం చేయాలా మళ్ళా?
ఆ.
దిక్కు తెలియక మెంటల్ లెత్తదని ఇంట్లో కూర్చుంటే మైండ్ పని చేయదని ఈడ కూర్చుంటున్నాం.
రిలాక్స్ కోసం ఆడుతున్నారు.
మూడమ్మా, నాలుగుల కింద పెట్టి మరి ఏమంటుంది? నాలుగు.
ఎందుకైతుంది?
ఐదుల కిందనా? ఐదు. ఏడు పెడతానంటే వద్దన్నావు. ఆయనకు నక్కలేదు. రెండు.
ఇల్లు పెడతాను.
మూడు. వారబడి పాపం.
బాగా వెళ్తున్నావు నువ్వు కూడా లైవ్ లేక ఇంకా.
పెడదాం అది రెండు వస్తుందా? మళ్ళీ అది నక్కలేదు. మూడన్నీ నాలుగు రంగా తీసుకో. అది ఉంటే పెట్టింది. రెండు రెండు రెండు. కరబెట్టు పైకి.
నాలుగన్నా పడి వచ్చింది.
మూడు.
చూడు నీకు రెండు.
రెండు. ఉన్నప్పుడు పడవు. నీళ్ళు తీసి నీళ్ళు తీసి నీళ్ళు తీసి గాయం మూడు. నాలుగు.
పెట్టేస్తా ఉంటే ఉంటాయి, పోతే పోతాయి.
మూడు. మూడు.
ఏడున్నా చంపినవా?
సంపల కాడ వాళ్ళే.
రెండు.
లెక్కలేదు. అందుకేనైనా మనిషికి 500 600 పెట్టి
పింఛన్ నీళ్ళ వంశాలకు కూడా వస్తుంది పింఛన్. నువ్వు మాట్లాడడం.
పింఛను వచ్చే ఇప్పుడు నేనైనా పని లేక
వీళ్ళకి పింఛను వస్తున్నాయి కదా, వచ్చే వాళ్ళు ఉన్నారు కదా,
ఏంది
మీరు వాళ్ళకి సపోర్టు.
ఒక్కొక్కటి వాళ్ళ 10 ఏంది అన్నీ ఎక్కించింది.
ఐదు నొక్కలే నాకు ఐదు పడే, ఐదు దాయం పడే.
నీకు 5 అన్న
నువ్వు దీపోయేం ఖాళీగానే ఉండవు కదా. నీయే కాదు ఏ నాయా ఏమన్నా గుడ్డలు
పిన్ని బిజీగా ఉండే ఈడ అసలే.
చేసేది ఏందిడా?
కూర
మళ్ళీ 500 పోతాయి.
ఊరు కూర్చున్నాడు చేస్తే
కాదు, కూటి కూర సంపాదించండి.
మళ్ళా వాళ్ళయే ఇడుతారు, వాళ్ళు ఎవరు ఉతుకుతారు రోజు సాకలు దాని అలా మోదలు మోద.
జీతాలు ఇస్తుండ్రా?
పిన్ని వెళ్ళిపోతుంది, నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలి.
వెళ్ళిపోని సాకలామనని వాడికి వచ్చి హైదరాబాద్ కుతుకు అందరినీ అంతే. ఏంది అది మేలు కాదు, దీనికన్నా ఒక గంట సేపు ఉతికి రావచ్చు అనా వా కొడక.
తట్టేలే.
ఒక్కరికి కూడా ఎవరికి తట్టకపోయింది సేపటికి మీకు.
ఇప్పుడు ఎక్కుతుంది చూడు, ఇప్పుడు ఎక్కుతుంది.
ఊరికే మాట్లాడుతాడు, ఏం చేస్తావు?
ఒక్కటి పన్నది అన్ని కర్రలు ఆడుకొచ్చినాయి.
అన్నీ వచ్చినాయా?
అన్ని రాక
అన్నీ వచ్చినాయా?
రాలే
రెండేలే వచ్చింది.
వేస్తూనే ఉండరు, పత్తనే ఉండవు మాకు బల్లే.
నువ్వేంటివి
ఏమని
10 ఆటలు నాకయ్యా.
మజే బాగా ఆడుతుంది.
నువ్వు పింఛలేసేటప్పుడు ఆ ఉగ్రం పట్టుకొని వేస్తుంది.
అదే అందుకే తెచ్చిన.
అప్పుడు ఎంత బలంతో ఆడుతుంది తల్లి అని వాళ్ళు ఇంకా
ఇలా పట్టుకుంటుంది గుండెల్లో.
అవునా?
ప్రైజ్ అన్న పంపించారు.
ఏంది నైనా మమ్మల్ని తెచ్చి ఎవరికైనా చూపిస్తావా ఎట్లా? మీ ఊరు హైదరాబాద్లో
హైదరాబాద్ ఏంటి అందరికి వెళ్ళిపోతుంటే?
వెళ్ళిపోనే రాకు.
వెళ్ళిపో, ఒరే రాజ్యానికి అంటేస్తున్నావు ఏంటదా?
ఏం చేవి ఏం చేస్తారు మీరు?
మొత్తం అందరికి వెళ్ళిపోయింది.
వేయచ్చు.
ఎక్కడికన్నా పోనీ, మనమేం తప్పు చేస్తామా? నాకు పన్నే లేదు.
ముసలి కూకొని ఇంకా ఆడుతున్నారనే
పనులు లేక ఆడుతున్నారు, పని చూపిస్తా.
మా ఊళ్ళో పనులు లేక
కరువు పని మచ్చ ఉండదు. కరువు పని పెట్టకపోయి ఆడకేం చేస్తావు?
కరువు పని పెట్టలేదు.
ఏమో అట్లనన్నా పంపి ఎవరన్నా దయ దాచిన దలిచింత లెక్కని ఇచ్చారేమో మాకు.
రమ్మని
వచ్చి ఉన్నాయి మరి రూపాయలు వాళ్ళకు.
ఐదన్నా వేసుకోయి, నాకు నక్కలేదు, ఐదన్నా
ఎందుకు ఇది ఒకటి మళ్ళీ నువ్వు చంపరా?
నాకు బట్టే కదా నువ్వు చెప్పు.
వేసుకో. ఏందమ్మా నీళ్ళు లేక ఆమైనా పడి ఇప్పుడు పడవు. వద్దన్నప్పుడేం పడతారు, అవసరం ఉన్నప్పుడేం పడవు. మూడన్నా వేసుకొని నిలవట్లే ఒక్కరు.
మూడేస్తావు.
పడి మూడు ఇంకొకటన్నా పడి.
Good morning.
అంతే మళ్ళీ ఎప్పుడు కనపడితే అప్పుడే.
ఇది ఈవినింగ్.
ఎవరు ఎవరు చూపిస్తున్నావు?
నీదే లైవ్.
పెట్టావా? వాయబ్బా,
కష్టమే, నువ్వు ఆడాపుకోవాలి ఇంకా.
ముసలామ జరుగుతా. ఇది చూడరా.
లేదు, జరుగుతారులే గంగవ్వ.
ఇవి హెల్మెట్ ఎట్ట పెట్టుకుంటావు దీని మీద?
గంగవ్వ లేదంటే జరుగుతుంది.
దాయం పెట్టి
ఓ గోవా, కాళ్ళు తగులుతాయి, కాళ్ళు తగులుతాయి.
ఏం కాదు, రాని రాని, చక్కగా రాని, ఏం కాదు రాని.
ఫస్ట్ ఆడికాడుకుంది మా సంసారము. అలా నీకు అన్నం పెడితే ఆరిపోతావు.
అవును, ముసలోళ్ళకి పోబెట్టినప్పుడు చాలా మంది ఆరిపోయినది,
ఉన్న చెప్పిండ్రు, ఇంకేంది?
ఆరిపోయేది.
చాలా మంది ఆరిపోతున్నారు.
చేలో పోబెట్టుకుంటే ఆరిపోతుంది. మందే అండి అన్న ఏట ఏడలేదు.
ఏమి అడుగుతుందిలే, ఏం అడగదు కానీ ఊత సంగటి చేసిన తింటుంది కానీ తిని
చేసి పెట్టాల.
అట్ట.
ఊరేస్తుంది.
సంగటి కారం పెట్టిన తింటారులే.
అంచుతండ్రు ఇవాళ ఏందో మన దశ తిరగలే ఇవాళ. మాది బాగలేని పరిస్థితి.
ఎవరు లైవ్ పెట్టినావు? చంప చిక్కింది.